హాయ్ అండి, ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి టేస్టీగా ఈజీగా ఇలా కోడిగుడ్డు టమాటో కూర చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నూనె, చిటికెడు పసుపు వేసుకొని ఉడికించిన కోడిగుడ్లని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత దీంట్లో టమాటో పేస్ట్ వేసుకోవాలి. మీరు చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటో పేస్ట్ మొత్తం ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మీ గ్రేవీని కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మనం ఉడికించుకున్న కోడిగుడ్లని దీంట్లో వేసుకొని ఒకసారి ఉప్పుని సరి చేసుకోండి. ఇలా కోడిగుడ్లు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు, గ్రేవీ థిక్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. నాకు ఇక్కడ ఉడకడానికి ఒక పది నిమిషాల వరకు పట్టింది. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుంటే కోడిగుడ్డు టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ గ్రేవీ చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.